Kadapa జిల్లాలో దారుణ ఘటన. పెళ్లికి వచ్చిన పాపపై యువకుడి అత్యాచారం. దారుణంగా కొట్టి హత్య చేసి ముళ్ల పొదల్లో పడవేసిన సంఘటన. చింతకొమ్మదిన్నె మండలం గువ్వల చెరువు ఘాట్ రోడ్డులో ఘోర రోడ్డు ప్రమాదం. బ్రేకులు ఫెయిల్ అయి లారీ కారు మీద పడడంతో కారులో ప్రయాణిస్తున్న 5గురు మృతి. ఈ నెల 26వ తేదీ బీసీ ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేయుచున్న రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య. ఆత్మీయ సమ్మేళనానికి పెద్ద ఎత్తున బీసీలు హాజరై విజయవంతం చేయాలని బీసీ నాయకుల పిలుపు. 3 ఏళ్ల చిన్నారిని చిదిమేశాడు. పసిబిడ్డ ఎంత పెయిన్ అనుభవించి ఉంటుందో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఎవరిని నమ్మి పిల్లల్ని అప్పగించొద్దని మాత్రం అర్థమవుతుంది. పెళ్లికి వచ్చిన పాపపై యువకుడి అత్యాచారం, ఆపై దారుణంగా కొట్టి హత్య, ముళ్ళ పొదల్లో మృతదేహం. కడప జిల్లాలో దారుణం. మే 24 తల్లిదండ్రులతో కలిసి పెళ్లికి వచ్చిన 3 ఏళ్ల చిన్నారిపై ఓ యువకుడు దారుణానికి ఒడిగట్టాడు. అందరూ పెళ్లి హడావిడిలో ఉండగా ఆ పసిపాపను ఆడిస్తున్నట్టు నటిస్తూ చర్చి వెనక్కు తీసుకెళ్లి అత్యాచారం చేసి చంపేశాడు. ఈ దారుణ ఘటన వైఎస్ఆర్ కడప జిల్లా మైలవరం మండలం ఏ కంబాల దిన్నెలో శుక్రవారం చోటు చేసుకుంది. పోలీసులు, బంధువులు తెలిపిన వివరాల మేరకు ఏ కంబాలదిన్నె గ్రామానికి చెందిన యువకుడికి, JAMMALAMADUGU మండలం మోరుగుడి గ్రామానికి చెందిన యువతికి శుక్రవారం ఒరడి గ్రామంలోని చర్చిలో వివాహం జరిగింది. ఈ పెళ్లికి ప్రొద్దుటూరు మండలం అమృతనగర్ గ్రామానికి చెందిన తల్లిదండ్రులు తమ 3 ఏళ్ల కుమార్తెను తీసుకొని గురువారమే వచ్చారు. కాగా మోరుగుడి నుంచి రహమతుల్లా కూడా ఈ వివాహానికి హాజరయ్యాడు. రహమతుల్లా గురువారం రాత్రి చర్చి వద్ద చిన్నారితో ఆడుకుంటూ కనిపించాడు. శుక్రవారం మధ్యాహ్నం వివాహమైన తరువాత చిన్నారి కనపడం లేదని విషయాన్ని గుర్తించారు. బాలిక తల్లిదండ్రులతో పాటు అందరూ చుట్టుపక్కల వెతకడం ప్రారంభించారు. కాగా అంతకు ముందే అందరూ పెళ్లి హడావిడిలో ఉండగా రహమతుల్లా చిన్నారిని మాయమాటలు చెప్పి చర్చి వెనక్కు తీసుకెళ్లాడు. ఆమె నోట్లో అరటిపండు కుక్కి అత్యాచారం చేశాడు. అనంతరం బాలికను దారుణంగా కొట్టి చంపి మృతదేహాన్ని ముళ్ళ పొదల్లో పడేశాడు. ఆపై ఏమీ ఎరగనట్టు చర్చిలోకి వచ్చాడు. అయితే బాలిక కోసం వెతుకుతున్న కొందరు రహమతుల్లా చొక్కాపై రక్తపు మరకలు గమనించి అతన్ని నిలదీశారు. బాలిక తల్లిదండ్రులు కూడా తమ కుమార్తె ఎక్కడని ప్రశ్నించగా అక్కడి నుంచి పారిపోయేందుకు ప్రయత్నించాడు. దీంతో అతన్ని పట్టుకుని దేహశుద్ధి చేశారు.
ఇంతలో కొందరు చర్చి వెనుక ముళ్ల పొదల్లో పడి ఉన్న చిన్నారి మృతదేహాన్ని గుర్తించారు. సమాచారం అందుకున్న తలమంచిపట్నం పోలీసులు అక్కడకు చేరుకొని నిందితుని పోలీస్ స్టేషన్కు తరలించారు. బాధిత కుటుంబ సభ్యులు, బంధువులు పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన చేశారు. రహమతుల్లాను తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. నిందితుడు తప్పతాగి ఈ దారుణానికి పాల్పడ్డాడని చిన్నారి తండ్రి ఆవేదన వ్యక్తం చేశాడు. ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడారు. 10వ తరగతి వరకు చదివిన రహమతుల్లా జులాయిగా తిరుగుతూ మద్యానికి బానిసయ్యాడు. అతని తల్లి కువైట్లో ఉన్నారు. తండ్రి కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం గువ్వల చెరువు ఘాట్ రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లారీ కారు ఢీకొన్న ఈ ప్రమాదంలో 5గురు మృతి చెందారు. రాయచోటి నుంచి కడపకు కారులో వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. గువ్వల చెరువు ఘాట్ రోడ్డు వద్దకు కారు రాగానే వెనుక వైపు నుంచి లారీ అతివేగంగా ఢీకొంది. ఆ వేగానికి లారీ కారుపై పడడంతో కారులో ఉన్న 5గురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతుల్లో 3 మహిళలు, ఒక చిన్నారి ఉన్నట్లు పోలీసులు తెలిపారు. కారుపై పడ్డ లారీని తీసేందుకు పోలీసులు ప్రయత్నించి సఫలీకృతులయ్యారు. పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మైలవరం మండలం ఏ కమ్మాలదిన్నె గ్రామం దగ్గర దారుణ ఘటనకు గురై చనిపోయిన చిన్నారి మృతదేహాన్ని జమ్మలమడుగు ప్రభుత్వ ఆసుపత్రి నందు సందర్శించి చిన్నారి తల్లిదండ్రులను ఓదార్చిన జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి చదిపిరాళ్ల భూపేశ్ సుబ్బరామిరెడ్డి. ఈ సందర్భంగా భూపేశ్ రెడ్డి మాట్లాడుతూ 4 ఏళ్ల చిన్నారిపై జరిగిన దారుణ ఘటన క్షమించరానిదని, బాధితులకు న్యాయం జరిగేలా నిందితునికి కఠిన శిక్ష పడేలా చేస్తామన్నారు. ప్రభుత్వం తరపున ఆ కుటుంబానికి అన్ని విధాలా ఆదుకుంటామన్నారు. ఈ ఘటన నాకు మనోవేదనకు గురి చేసిందన్నారు.
ఆడికి పోయి వాళ్ళకి ధైర్యం చెప్పి ఇటువంటి జరగకోకుండా చేస్తామని చెప్పి చెప్పి రాపో అని చెప్పి మేము ఆ కార్యక్రమంలో ఉండేది. మహానాడు కార్యక్రమంలో తెలిసింది రాత్రి రాత్రికి వచ్చినాం. మళ్ళీ నిన్న చిన్నారి కూడా వచ్చినాడు.
ఏంటి హాస్పిటల్? సరే సార్, సార్ నమస్తే సార్. అవును సార్.
అది కూడా మర్చిపోలేదు సార్ నా బిడ్డ అంత బాగా.
సార్ ఏం జరిగిందంటే నేను కూడా అదే అన్నా, డిపార్ట్మెంట్ కాకుండా జరిగిపోయింది. లేదా నువ్వు ఓపెన్గా చెప్పాలంటే ధైర్యంగా ఉండి ఓపెన్గా ఉండే ఎస్ఐ ఎవరైనా కానీ అంటే ఒక 5 నిమిషాలు వదిలిపెట్టింటే పోయింది.
ఫస్ట్ మనకి అంతా జరిగినట్టు తెలియదు.
అదే అదే నీకు చెప్పినారు.
అందుకే రెస్క్యూ కోసం వెళ్ళారు మనం కూడా.
ఫస్ట్ వీళ్ళు ఫోన్ చేయడము, పాప కనిపించట్లేదు, పాపను ఎత్తుకెళ్ళారు.
మనకి
ఎవరన్నా మనకి
స్పీడ్గా రెస్పాండ్ అయ్యారు.
అదే పెళ్లిలో
ఈ పాప ఇది ఈ పాపకి ఇట్లా అయ్యిందని వాళ్ళకి తెలియదు, మనకి తెలియదు. పాపను వీళ్ళు వెతుకుతున్నారు, వాడిని కొడుతుంటే మనం వాడిని తీసుకొచ్చి ఉన్నారు.
ఎవరో ఎత్తుకొని పోయినారనే ఉద్దేశంలో ఉన్నారు మీరు.
ఉద్దేశంలో ఉన్నాం.
ఎందుకంటే చిన్న పాప కాబట్టి ఎవరికి ఆ
చిన్న పాప
ఎవరికి ఆలోచన రాదు.
ఆలోచన
అని మైక్లో అలా చెప్తున్నాను.
కొద్దిగా తెలిసింటేనే కొద్దిగా నిదానంగా పోయారు.
అక్కడ పాస్టర్.
చేసే పని ఖచ్చితంగా మనం అన్ని 6 నెలలు సంవత్సరం లోపల ఖచ్చితంగా శిక్ష పడేటట్టే ప్లాన్ చేసి మాట్లాడతాను. అట్లా ఏం చేయలేదు, నీకు అర్థమైందా? దాంట్లో నువ్వు డౌట్ లేదు. మనం బయట దొరికినట్టు సంపుకి వచ్చింది ఫస్ట్ అదే కదా అంటారు. నువ్వు మనకేం ఎవరు ఏం మనుషులు కాదు. సైకో నా కొడుకులకు ఏం ఉండదని చెప్తున్నా. కులం ఉండదు, మతం ఉండదు, పార్టీలు ఉండవు, దొంగ నా కొడుకులు అంతే. ధైర్యం ఉండు, ఏదన్నా ఉంటే మేము దేవునితోనే ఉంటాం ఖచ్చితంగా. ఏ ఎవరికి సాయం కావాలన్నా ఏం చేసి
ఈ నెల 26వ తేదీ సోమవారం ఉదయం 10 గంటలకు కేసీపీ ఫంక్షన్ హాల్ నందు బీసీల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నట్లు ప్రొద్దుటూరు బీసీ సమాఖ్య అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు శనివారం ఉదయం ప్రొద్దుటూరు స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపకులు ఆర్ కృష్ణయ్య విచ్చేస్తున్నారని, అలాగే రాష్ట్ర నలుమూలల నుండి పలువురు బీసీ నాయకులు కార్యక్రమానికి వేంచేస్తున్నారని, కావున బీసీలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసి సభను జయప్రదం చేయవలసిందిగా వారు పిలుపునిచ్చారు.
యావన్ మంది బీసీ ప్రజలకు నమస్కారములు.
మన ప్రొద్దుటూరికి జాతీయ నాయకులు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు గత బీసీల కొరకు గత 60 సంవత్సరాల నుంచి ఆయన బీసీల ప్రయోజనాల కోసం పోరాడుతున్నారు. ఆయన మన 90 సంవత్సరాల నుంచి బీసీ జనగణన జరగని బిల్లును కూడా సెంట్రల్ గవర్నమెంట్లో అంటే పార్లమెంటులో పెట్టి ఆయన బిల్లు పాస్ చేయించడం జరిగింది బీసీ జనగణన కోసము. అటువంటి నాయకులు మన ప్రొద్దుటూరికి రావడం మన అదృష్టము. ఆయన 26వ తేదీ నాడు మన ప్రొద్దుటూరు బీసీ ప్రజల గురించి ఆయన సందేశం ఇవ్వడానికి గాను బయలుదేరి వస్తున్నారు 26వ తేదీ. కాబట్టి 26వ తేదీ ఉదయం 10 గంటలకు కేసీపీ కళ్యాణ మండపంలో మీటింగ్ ఏర్పాటు చేయడమైనది బీసీల ఆత్మీయ సమ్మేళనము అనే దీంతో. కాబట్టి ప్రజలందరూ, బీసీ ప్రజలందరూ ఈ సమ్మేళనానికి మా సమ్మేళనంలో పాల్గొని అందరూ విజయవంతం చేయాలి మన బీసీ యొక్క సమ్మేళనాన్ని అని చెప్పి కోరుకుంటూ మీకందరికీ మరి ఒకసారి నమస్కారం చేస్తూ అందరూ ఈ సమ్మేళనానికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
2025న జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు ప్రొద్దుటూరుకు వచ్చే శుభ సందర్భంగా బీసీల ఆత్మీయ సమ్మేళనం ఒక కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆర్ కృష్ణయ్య గారు బీసీల కోసము పార్లమెంట్లో తన గళాన్ని వినిపించి కులగణన, జనగణనతో పాటు కులగణన కూడా ఏర్పాటు చేయమని డిమాండ్ చేసి ఉన్నారు. ఆ డిమాండ్ పర్యవసానంగా కేంద్ర ప్రభుత్వం వారు కేంద్ర క్యాబినెట్లో జనగణనతో పాటు కులగణన కూడా చేయాలనే ఒక తీర్మానం చేసినారు. ఆ తీర్మాన సందర్భంగా బీసీల మందరకు ఆయనకు కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకునే నిమిత్తం ఆయన్ను ప్రొద్దుటూరికి ఆహ్వానించడమైనది. ఈ ఆహ్వానంలో బీసీలందరూ పాల్గొని ఆయనకు కృతజ్ఞతాభివందనలు ఘనంగా తెలియజేయాలని విన్నవించుకున్నాం. ఈ కార్యక్రమానికి జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, శ్రీ రాష్ట్ర జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, రాష్ట్ర నాయకులు వై నాగేశ్వరరావు గారు అధ్యక్షులు, రాష్ట్ర మహిళా అధ్యక్షులు కమ్ ఇన్ఛార్జ్ ఎలగాల నూకాలమ్మ గారు, శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు మైదుకూరు ఎమ్మెల్యే గారు, అట్నే రమేష్ గారు ఎమ్మెల్సీ గారు, శ్రీ బచ్చల పుల్లయ్య గారు ఎక్స్ఎమ్మెల్సీ గారు హాజరవుతున్నారు. ఇంకా జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర నలుమూలల నుండి వచ్చే వివిధ జిల్లాల అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గం కూడా హాజరు కావడం జరుగుతుంది. అట్నే ప్రొద్దుటూరు బీసీ సమాఖ్య అధ్యక్షులు సోమా లక్ష్మీనరసయ్య గారు, సహాధ్యక్షులు సంతోష్ శివనారాయణ గారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేయడం అవుతుంది. దయచేసి ఈ కార్యక్రమానికి బీసీ సోదరులందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయదురని మనవి చేసుకుంటున్నాం.
ప్రొద్దుటూరు మరియు కడప జిల్లా బీసీ సోదరులందరికీ నా నమస్కారము. నా పేరు జింకా జయప్రకాష్. నేను కడప జిల్లా జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఆర్ కృష్ణయ్య గారు ఎన్నుకోవడం జరిగింది.
తర్వాత బీసీ కృష్ణయ్య గారు ఈ మధ్యకాలంలో మన బీసీల జనగణను లోక్సభలో ప్రతిపాదించి జీవోని తెచ్చి జీవోని పాస్ చేసినందువలన ఆయన కృతజ్ఞతగా మన ఊర్లో ఈ సమ్మేళనము, బీసీ సమ్మేళనము నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి బీసీ సభ్యులందరూ తప్పక హాజరు కావాలని కోరుచున్నాము. తదనంతరం విందు కూడా ఏర్పాటు చేశాము. విందును కూడా అందరూ స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. నమస్తే.
ఈ నెల 27వ తేదీ జరగబోయే మహానాడు కార్యక్రమం గురించి, విధి విధానాల గురించి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్న జమ్మలమడుగు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేశ సుబ్బరామిరెడ్డి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి మహనాడు అనే కార్యక్రమం ఆనవాయితీగా ప్రతి సంవత్సరం 27, 28వ తేదీన జరుపుకోవడం జరుగుతూ ఉంది మే. దాంతో భాగంగా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిష్టాత్మకంగా కడప జిల్లాకు మహనాడు జరిపే అవకాశం ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా బాధ్యతలు జిల్లా అధ్యక్షులు కమలాపురం ఎమ్మెల్యే గారు చైతన్యారెడ్డి గారు, మిగతా జిల్లా ఎమ్మెల్యేలు అందరూ ఏ విధంగా దీన్ని సక్సెస్ చేయాలా, ఏ విధంగా దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోవాలని దాదాపు నెల రోజుల నుంచి ఏర్పాట్ల కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. దాంతో భాగంగా ఈరోజు మహనాడు రాయలసీమలో కడప జిల్లాలో జరగడం, మిషన్ రాయలసీమని నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో మిషన్ రాయలసీమ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి రాయలసీమలోనే ఈసారి మహనాడు తీర్మానాలు దాదాపు 60-70% తీర్మానాలు రాయలసీమకు ఉపయోగపడే విధంగా కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్క్ కానీ లేదా జమ్మలమడుగులో జిందాల్ స్టీల్ ప్లాంట్ వాళ్ళు రీస్టార్ట్ చేసి పనులు త్వరగా పూర్తి చేసే విధంగా ఉద్యోగాల అవకాశాలు కల్పించే విధంగా యువతకు ఈ మహానాడు ఉంటుంది. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కడప జిల్లాకు రాబోతున్నారు. వాళ్ళందరికీ ఏర్పాట్లు కానీ లేకపోతే భోజన వసతి కానీ అన్నీ పూర్తిగా మహానాడు కమిటీ దగ్గరుండి నారా లోకేష్ బాబు గారు పర్యవేక్షిస్తున్నారు. ఖచ్చితంగా ఇది సక్సెస్ చేసుకొని మంచి పేరు తెచ్చుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you so much.
కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి రాయలసీమ పట్ల కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిని నిలబెట్టుకోవాలి. విభజన హామీలను విమర్శిస్తే ఉద్యమం తప్పదు. ఉక్కు సాధన సదస్సులో ఇండియా కూటమి నేతల హెచ్చరిక. ఈ నెల 26 నుంచి 29 వరకు కడపలో టీడీపీ మహానాడు జరుగుతున్న నేపథ్యంలో జిల్లా ప్రజల ఆకాంక్ష కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుపై స్పష్టమైన ప్రకటన చేసి విభజన హామీలు అమలు చేసి పెండింగ్లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తికి తగినన్ని నిధులు కేటాయించి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధిని చాటుకోవాలని శనివారం స్థానిక ప్రెస్ క్లబ్ నందు సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర అధ్యక్షతన జరిగిన ఉక్కు సాధన సదస్సులో ఇండియా కూటమి నేతలు N Tulasireddy, G Eswaraiah, Kathi Narasimha Reddy, G Chandrasekhar, doctor Srinivasulu demand చేశారు.
నొక్కారని చెప్పావు. ఏం నిన్న వచ్చినాయా?
మొన్నొచ్చాయా? ఎప్పుడెప్పుడో పెండింగ్ ఉన్నట్టు వాటిని నొక్కేసి మొత్తం ఇంత అభివృద్ధి జరిగింది.
ఈ నెల 27, 28, 29 తారీఖుల్లో కడపలో మహానాడు జరుగుతున్నటువంటి నేపథ్యంలో భారత communist party CPI India bloc నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కడపలో మీ చేత 2018వ సంవత్సరంలో కంబాల విన్న దగ్గర కడప స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపన చేశారు. విభజన హక్కు చట్టంలో కూడా ఈ అంశాన్ని చేర్చడం జరిగింది. మీ పరిపాలన అప్పుడు అయిపోయి మళ్ళీ ఇప్పుడు రెండోసారి మీరు అధికారంలోకి వచ్చారు. పైన ఢిల్లీలో మీ నరేంద్ర మోడీ గారే, కింద మీరే అధికారంలో ఉన్నారు. కాబట్టి ఈ మహానాడులో తీర్మానం చేసి కడపలో స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కమ్యూనిస్టు పార్టీగా ఇండియా బ్లాక్ నుంచి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు 2018లో శంకుస్థాపన చేసి మర్చిపోయారు కాబట్టి మళ్ళీ ఈ రోజు దాన్ని గుర్తు చేయడం కోసం అప్రాప్రియేట్ టైం అని చెప్పి మేము భావించి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మీ రాజకీయ అవసరాలు, మీ మంత్రి పదవులు అవన్నీ పక్కన పెట్టి కడప జిల్లా రాయలసీమ అభివృద్ధి కోసం మీరు కూడా ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం ద్వారా విద్య, వైద్య, వ్యాపార, వాణిజ్య రంగాల్లో కడప జిల్లా అభివృద్ధి జరిగి ఈ జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు పని కల్పన జరుగుతుంది. పని కల్పన చేయకుండా కేవలం మా యొక్క భ్రమలన్నీ కూడా అమరావతి చుట్టే, మేము అమరావతిలోనే మొత్తం అభివృద్ధి అంతా కూడా తీసుకొని పోయి అక్కడే కేంద్రీకరిస్తాం. ఇప్పుడు ఉన్నటువంటి 53,000 ఎకరాలు కాకుండా మరొక 44,000 ఎకరాలు తీసుకొని 1,00,000 ఎకరాలతో అమరావతిని అభివృద్ధి చేస్తామంటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి. హైదరాబాద్ లో ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ జరిగినటువంటి అన్యాయం తిరిగి మళ్లీ రాయలసీమకు అదే అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణం చంద్రబాబు నాయుడు గారు దీనిపైన సీరియస్ గా తీసుకొని రేపు మహానాడులో ఈ అంశం పైన ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కడప జిల్లా ప్రజానీకం అంతా కూడా మళ్లీ చంద్రబాబు నాయుడు గారే వచ్చారు, ఢిల్లీలో ఈయన మోడీ గారే అక్కడ ఉన్నారు కాబట్టి పైన కింద ఇద్దరు వీరే ఉన్నారు కాబట్టి ఇప్పుడు సులభంగా ఉంటుంది. ఈయన అడిగినంత ఆయన డబ్బులు ఇస్తున్నాడని చెప్పి రోజు వాళ్ళ మంత్రులు వాళ్ళ 100 మాగదులు ప్రచారం చేస్తున్న నేపథ్యంలో అడుక్కోండి రండి, ఒక 20,000 కోట్ల రూపాయలతో ఇక్కడ పరిశ్రమను ఏర్పాటు చేయండి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రాయలసీమ దగ్గరికి వచ్చేటప్పటికి, కడప జిల్లా దగ్గరికి వచ్చేటప్పటికి వైబిలిటీ లేదు, పాసిబిలిటీ లేదంటే మరి విశాఖపట్నంలో సీఎం రమేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నక్కపల్లిలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి స్టీల్ ప్లాంట్ కు వైబిలిటీ ఎక్కడి నుండి వచ్చింది, అక్కడ ముడిసరికి ఎక్కడి నుండి వచ్చింది, అక్కడ ఉన్నటువంటి అవకాశాలు ఇక్కడ కూడా ఉన్నాయి. రాయలసీమలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో సున్నపురాయి, ఈ పక్కన గుర్రంకొండ దగ్గర కావలసినటువంటి ఇనుము, వాటికి సంబంధించినటువంటి ముడి సరుకు అంతా కూడా ఉంది. నీళ్లు, విద్యుత్ శక్తి అన్ని రకాల ఉన్న నేపథ్యంలో మా నోట్లో మట్టి కొట్టకుండా మా ప్రాంత ప్రయోజనాలు ఈ మహానాడులో కాపాడే దిశగా చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలని, లేకపోతే కడప జిల్లా ప్రజలు, రాయలసీమ ప్రజలు, ఓవరాల్ గా రాష్ట్ర ప్రజలే మిమ్మల్ని నమ్మేటువంటి స్థితిలో లేరు. 11 నెలల్లోనే మీ బతుకులేందో మీరు అగదాళ్ళ కట్టకాడికి వచ్చారని చెప్పి ఇప్పుడే భావిస్తా ఉన్నారు. కాబట్టి ఇండియా బ్లాక్ నుంచి రేపు పొద్దున పోరాటానికి సిద్ధం కాకముందే ఈ నిర్ణయం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో మరియు దేశవ్యాప్తంగా కరోనా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కడపలో జరగనున్న మహానాడు సభను వాయిదా వేసేందుకు చర్యలు తీసుకోవాలని కోరుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి మరియు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఎన్బి అంజద్ బాషా ఈరోజు కడప కలెక్టర్కి వెళ్లి జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ ఐఏఎస్ని కలిసి వినతిపత్రం సమర్పించారు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని పెద్ద ఎత్తున జరిగే సభలు, సమావేశాలు ఈ పరిస్థితుల్లో ప్రజలకు ప్రమాదకరమవుతాయని వారు అభిప్రాయపడ్డారు. ఈ మహానాడు సందర్భంగా కరోనా వ్యాపించే అవకాశం ఉన్నందున వాయిదా వేసుకోవాలని కోరిన నాయకులు ప్రభుత్వం కూడా కరోనా మార్గదర్శకాలు జారీ చేసిందని తెలిపారు. కడప జిల్లా మైదుకూరులో ఇద్దరు మోటార్ సైకిల్ దొంగలు అరెస్ట్. వారి వద్ద నుండి సుమారు 10 లక్షలు విలువ చేసే 8 మోటార్ సైకిళ్లు స్వాధీనం. మైదుకూరు, చాగలమర్రి, రాయచోటి, ఎలిమిగండ్లు, తాడిపత్రి వంటి ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడ్డ దొంగలు. ఇంటి వద్ద పార్కింగ్ చేసి ఉన్న మోటార్ సైకిళ్లను దొంగలించిన దొంగలు. మైదుకూరు సీఐ రమణారెడ్డి పర్యవేక్షణలో దొంగలను చాకచక్యంగా పట్టుకున్న సిబ్బంది. కేసు ఛేదించడంలో ప్రతిభ కనబర్చిన కానిస్టేబుళ్లకు నగదు రివార్డు అందించిన సీఐ. రైతు దొంగలను అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టిన మైదుకూరు పోలీసులు. బ్రహ్మంగారి మఠం నుండి బద్వేలు దిశగా వెళ్తున్న ఆర్టీసీ బస్సు రాజుపేట సమీపంలోని కాశీనాయన ఆలయం వద్ద ప్రమాదకర మలుపులో అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న కానుగ చెట్టును ఢీకొని ముళ్ల పొదల్లోకి దూసుకెళ్లిన ఘటన గురువారం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో బస్సులో ఉన్న ప్రయాణికులు ఎవరూ గాయపడలేదు. బస్సుకు సంబంధించి ముందు భాగం మరియు అద్దాలు కొంతమేర దెబ్బతిన్నాయి. డ్రైవర్ మలుపును గమనించకపోవడమే ప్రమాదానికి కారణమని స్థానికులు తెలిపారు. ఈ కాశీనాయన గుడి మలుపు వద్ద హెచ్చరిక బోర్డు లేకపోవడం వల్ల గత నెలలో ఒక ఆటో కూడా ప్రమాదానికి గురైంది. అదే చోట ఇప్పుడు ఆర్టీసీ బస్సు ప్రమాదానికి లోనవ్వడంతో వాహనదారుల్లో ఆందోళన నెలకొంది. ప్రాంతంలోని ప్రజలు, వాహనదారులు, సంబంధిత అధికారులు తక్షణమే హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ప్రొద్దుటూరు పట్టణంలో శుక్రవారం BJP PRODDATUR పట్టణ అధ్యక్షులు పాలెం కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి, పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ భారత ప్రజల జోలికి వస్తే ఏ దేశానికైనా ప్రధాని నరేంద్ర మోడీ తగిన గుణపాఠం చెబుతారని తెలిపారు. కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు బొమ్మన విజయ్, ప్రొద్దుటూరు వన్ టౌన్ అధ్యక్షులు వంకదార నరేంద్ర, పలువురు నాయకులు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి, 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 భారత్ మాతాకి. అందరూ కూడా రౌండ్గా అట్లే సర్కిల్ చుట్టూ నిలబడాలి. ప్రతి ఒక్కరూ దేశం కోసం మనం చేసే ఈ మానవ అందరూ చుట్టూ నిలబడాలి. సర్కిల్ చుట్టూ తిరగండి అమ్మా,
అందరూ చుట్టూ నిలబడాలి.
సర్కిల్ చుట్టూ తిరుగు,
సర్కిల్ చుట్టూ అందరూ నిలబడండి.
సర్కిల్ చుట్టూ రండి. ప్రతి ఒక్కరూ జెండా పెట్టుకొని సర్కిల్ చూడండి మా బ్యాక్ సైడ్.
కొంతమంది నిలబడండి.
పహల్గాం పైన దాడి చేసినటువంటి ఉగ్రవాదులను పట్టుబెట్టి పాకిస్తాన్ లో వణుకు పుట్టించినటువంటి మన భారత సైనికులకు మద్దతుగా, అలాగే చిన్న దేశమైనటువంటి పాకిస్తాన్కి ఒకప్పుడు ఈ దేశంలో మౌన ప్రధాని ఉండేటువంటి రోజులలో భారతదేశం ఆ రోజుల్లో పాకిస్తాన్ అంటే గడగడలాడేటువంటి సందర్భం. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. 2014 ముందు భారతదేశం వేరు, 2014 తర్వాత భారతదేశం వేరు. ఇప్పుడు భారతదేశానికి సరైనటువంటి దేశభక్తుడు, ఒక మొగాడు దేశభక్తుడు ప్రధానమంత్రిగా వచ్చారు, నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా పనిచేస్తున్నటువంటి ఈ భారతదేశానికి జోలికి వస్తే ఎవడైనా ఖబర్దార్, పాకిస్తాన్ అయినా సరే అవతల చైనా అయినా సరే గడగడలాడాల్సిందేనటువంటి ఒక సంకేతాన్ని ఈరోజు భారత సైనికులు త్రివిధ దళాలు ఇచ్చినటువంటి ధీటైన జవాబు మనందరికీ తెలుసు.
ఈ మన భారతదేశంలో మన ఆడపడుచుల సింధూరం తుడిచి వేసిన దానికి ధీటుగా ఆపరేషన్ సింధూర్ అని ఒక కార్యక్రమం చేశారు. దానికి కృతజ్ఞతగా మనం ఈరోజు ఈ చిన్న ర్యాలీ చేస్తూ ఉన్నాం. ఆపరేషన్ సింధూర్లో భాగం పంచుకున్న మన సైనికులకు, రక్షణ దళానికి, మన ప్రభుత్వానికి అందరూ పరోక్షంగా ప్రత్యక్షంగా భారతదేశ ప్రజలందరూ కూడా మన భారత ప్రభుత్వం వెంట ఉంటూ మేమందరం యూనిటీగా ఉన్నాము అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాం.
మొత్తం అందరూ పాల్గొని భారతదేశ ప్రధానికి మరియు త్రివిధ దళాలకు మద్దతుగా సంఘీభావంగా నేడు తిరంగా ర్యాలీ చేపట్టినటువంటి ప్రొద్దుటూరు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, వందే మాతరం.